3,500 రూపాయలు విలువ గల కలర్ డాప్లర్ టెస్ట్ పూర్తిగా ఉచితం మీ అవిస్ హాస్పిటల్లో.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో నందమూరి ఫ్యామిలీకి ఉన్న ప్రత్యేక స్థానమే వేరు. ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన తారకరత్న నందమూరి వారసుడిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. సక్సెస్ విషయం ఎలా ఉన్నా తారకరత్న పర్సనల్గా గొప్ప మనసున్న మనిషి, ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తి. వ్యక్తిత్వంలో తన తాత సీనియర్ ఎన్టీఆర్కు తగ్గ మనవడు అనిపించుకున్నాడు. కాగా ఆయన ఆదర్శ వివాహం చేసుకున్నారు. అలేఖ్యారెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమెంటే తారకరత్నకు ఎంతో ప్రేమ. అసలు ఎవరి అలేఖ్యారెడ్డి? అలేఖ్యారెడ్డి విజయసాయిరెడ్డికి కూతురు వరుస అవుతుంది. విజయసాయిరెడ్డి భార్య అలేఖ్యారెడ్డి తల్లి స్వయాన అక్కా చెల్లెళ్ళు. అలేఖ్యారెడ్డి తండ్రి కొన్నాళ్లు అనంతపురంలో రవాణా శాఖలో ఉద్యోగం చేశారు. తన మరదలి కుమార్తెను తారకరత్న వివాహం చేసుకున్నారని, ఆయన తమ ఇంటి అల్లుడని, చంద్రబాబు తనకు సోదరుడి వరుస అని ఒకసారి విజయసాయిరెడ్డే చెప్పారు. అలేఖ్యారెడ్డి సోదరి చెన్నైలోని ఒక పాఠశాలలో చదువుకున్నారు. ఆమెకు తారకరత్న సీనియర్. అయితే హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాక ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా ఇద్దరు కలుసుకున్నారు. నందీశ్వరుడు సినిమాకు ఆమె కాస్ట్యూమ్స్ డిజైనర్గా చేశారు. ఆ పరిచయం ప్రేమగా మారింది. తొలుత తారకరత్నే లవ్ ప్రపోజ్ చేశాడు. కాగా తారకరత్న అలేఖ్యారెడ్డి వివాహానికి నందమూరి కుటుంబం అభ్యంతరం వ్యక్తం చేయడానికి కారణం ఆమెకు రెండో పెళ్లి. తారకరత్నకు ఇది తొలి వివాహం కాగా ఆమెకు రెండోది. మాజీ హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డికి అలేఖ్య మాజీ కోడలు. సందీప్ నుంచి ఆమె విడాకులు తీసుకున్నారు. ఆ కారణంగా కొన్నాళ్లు కుటుంబాల మధ్య మాటల్లేవు. ఇక తారకరత్న అలేఖ్యలు చాలా సింపుల్గా కొంతమంది సమక్షంలో సంఘీ టెంపుల్లో పెళ్లి చేసుకున్నారు. తారకరత్న కుటుంబ సభ్యులు తమ కుటుంబ సభ్యులు పెళ్లికి సమ్మతం తెలపలేదని, అప్పుడు తన అంకుల్ విజయసాయిరెడ్డి సపోర్ట్ చేశారని అలేఖ్యారెడ్డి గతంలో చెప్పారు. పెళ్లికి ఆమె సిస్టర్స్ అండ్ బ్రదర్స్, కజిన్స్ మినహా ఎవరూ అటెండ్ కాలేదని అలేఖ్యారెడ్డి గతంలో ఒకసారి చెప్పారు.
తనను ఎంతగానో ప్రేమించే భర్త, తనతోనే తోడుంటానని చెప్పిన భర్త ఒక్కసారిగా దూరం అవ్వడంతో అలేఖ్యరెడ్డి తట్టుకోలేకపోయారు. వెక్కి వెక్కి ఏడ్చేశారు. కొడుకును కూతుర్ని పట్టుకుని వాళ్ళను ఓదారుస్తూ కన్నీటి పర్యంతమయ్యారు. ఆ కుటుంబానికి దేవుడు ధైర్యాన్నివ్వాలని, తారకరత్న ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.